నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలోని ఆయా గ్రామాల పంచాయతీలకు సంబంధించిన కార్యదర్శులు, సర్పంచులకు మూడవ రోజు శిక్షణా తరగతులు నిర్వహించినట్లు ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి తెలిపారు. బుధవారం స్థానిక మండల పరిషత్ సమావేశపు భవనంలో కార్యదర్శులకు, సర్పంచులకు నిర్వహించిన శిక్షణా తరగతులలో ఆయన మాట్లాడుతూ, గ్రామాలలో మెరుగైన తాగునీరు సరఫరా, గ్రామ పంచాయతీలకు నిధులను ఎలా సమకూర్చుకోవాలి, పారిశుద్ధ్య నిర్వహణ పలు అంశాలపై ఈ మూడు రోజులు శిక్షణా తరగతులు నిర్వహించడమైందని ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి అన్నారు.
సెక్రటరీలు కానీ తర్వాత సర్పంచ్లు వాళ్ళ ఆఫీస్లో ఈరోజు అన్నీ కూడా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది.
ఇందులో భాగంగా మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలని, గ్రామంలో ఉన్న స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులను, ఆర్మీలో పనిచేసే వారు ఎవరైనా ఉంటే వారిని స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఆహ్వానించాలని గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, సర్పంచులకు ఈ సందర్భంగా ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి తెలిపారు.
కాబట్టి కొద్దిగా ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా సర్పంచులు కొద్దిగా ఈరోజు ఈ మీటింగ్ మీద దృష్టి కేంద్రీకరించి అందరూ కూడా ఆధార్ కార్డ్స్ మన ఆఫీసు ద్వారా మనము డిజిటలైజేషన్ పనులు వాళ్ళ ద్వారా చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కూడా ఈ మన బోధకులు చెప్పే అంశాలను కొద్దిగా వాళ్ళు విని ఈ ప్రోగ్రామ్ను విజయవంతం చేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డి శ్రీనివాస్ శర్మ, ఉపాధి హామీ ఏపీఓ ప్రతాప్, మండలంలోని అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫర్దర్గా మన ఈఓఆర్డి గారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. ఇప్పుడు మన కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల తర్వాత మన జి కామిరెడ్డి గారు వీధి దీపాల పైన మన వివరాలను చెప్తారు.
పంచాయతీ సెక్రటరీలు, సర్పంచులు ఖచ్చితంగా జెండా వందనం చేపించాలి. తర్వాత దానికి సంబంధించి మీ గ్రామ పంచాయతీల పరిధిలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా పిలిపించి మంచి ఒక సుహృద్భావ వాతావరణంలో ఆ యొక్క ఏర్పాట్లు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అక్కడ స్కూల్ విద్యార్థులతో కానీ అక్కడ ర్యాలీలు, ప్రాసెస్ అంటే ర్యాలీలు కూడా నిర్వహించాలి. తర్వాత ఆ యొక్క వెబ్సైట్లో ఫోటోలను నిర్వ నిర్వహించిన తీరు, వాటికి సంబంధించిన ఫొటోస్ కానీ ఆ వీడియోస్ కానీ ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులలో మీరు పంచాయతీ సెక్రటరీలు, సర్పంచుల యొక్క సహకారంతో ఆ ఫొటోస్ కూడా అన్నింటినీ అప్లోడ్ చేయాలి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే అందరి యొక్క లీడర్స్ కూడా చెప్పండి, అన్ని కార్యక్రమాలు జరిగేటట్లు మీరు చూసుకోవాలి. ర్యాలీస్ నిర్వహించాలి. గ్రామంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల వాళ్ళని పిలిపించుకోవాలి. అదేవిధంగా మిలిటరీలో సే సేవ చేసి రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు కూడా మీ స్థానికంగా ఉన్నటువంటి అవకాశాలను బట్టి సన్మాన కార్యక్రమాలను కూడా నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి పంచాయతీ సెక్రటరీ, గ్రామ సచివాలయం అయితేనేమి, గ్రామ పంచాయతీలలో ఎటువంటి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా మనము వీడియోలో వీడియోలు కానీ తర్వాత వాటికి తీసినటువంటి ఫొటోస్ కూడా వెబ్సైట్లో అందరూ కూడా అప్లోడ్ చేయవలసిందిగా కోరుతున్నాను.